హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది బ్రహ్మంగారి మఠంలోని ఆరాధన ఉత్సవాల సమయంలో అన్నదాన సత్రాలు ఎన్నైతే ఉన్నాయో నేను దాదాపు వాటిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అది ఇది ముఖ్యంగా మనం మొదటిగా మనకు వీడియోలో కనిపిస్తున్నది, నేను సాయంత్రం ఏడున్నర టైంలో వీడియో అయితే చేయటం మొదలుపెట్టాను. ఇది మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించి ఈ అన్నదాన సత్రం, విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రము. ఈ విశ్వబ్రాహ్మణుల అన్నదాన సత్రాలు అయితే రెండు ఉన్నాయి. ఇది బలిజ కాపు తెలగ సంబంధించి ఈ కృష్ణదేవరాయలకు సంబంధించిన అన్నదాన సత్రం అయితే ఇది. ఇట్లా ప్రతి వారికి కూడా అన్నదాన సత్రాలు అయితే ఉన్నాయి. దత్తాత్రేయ నిత్యాన్నదాన సేవా సమితి, ఇలా ప్రతి అన్నదాన సత్రానికి సంబంధించి వారి వారి వసతులను బట్టి, వారి వారి స్థాయిని బట్టి ప్రతి అన్నదాన కేంద్రంలో కూడా అన్నదానం అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా టెంపుల్కు సంబంధించి గోవిందమాంబ సదనం రూమ్సు, విశ్వకర్మ సత్రం రూమ్సు, టెంపుల్ రూమ్సు, ఇలా ప్రైవేటు వాళ్ళ రూమ్స్ కూడా కింద చూపిస్తూ ఉన్నాయి. ఇది ఆటో వసతులకి వెళ్ళే రూమ్ యారో మార్క్ అని చూపిస్తుంది రోడ్డు మీద. ఇప్పుడు నేను ముఖ్యంగా మల్లేపల్లి వైపు నుంచి వచ్చే వైపు చూపించుకుంటూ వచ్చాను. ఇప్పుడు ప్రధాన ఆలయం ఏదైతే ఉందో బ్రహ్మంగారి సజీవ సమాధి అయిన ఆ బ్రహ్మంగారి ప్రధానమైన టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము. టెంపుల్ వ్యూ పాయింట్ కూడా ఇప్పుడు సమయం ఎనిమిది గంటలైతే కావస్తుంది. ఈ ఎనిమిది గంటల సమయంలో ఈ టెంపుల్ వ్యూ పాయింట్ లోకే లైటింగ్ కానీ, చూసే విధానం కానీ, పార్కు మీద భక్తులు సేద తీరే విధానం కానీ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం బద్వేల్ రోడ్లోకి అయితే వచ్చాము. బద్వేల్ రోడ్లో ఆర్య వైశ్యులకు సంబంధించిన అన్నదాన సత్రము ఫ్లెక్సీ కూడా కనిపిస్తుంది. ఆర్య వైశ్య ఆరాధన అన్న అన్న సత్రము, అన్నసత్ర సంఘం. ముఖ్యంగా ఆర్య వైశ్యుల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. విశ్వకర్మ ఎలాగో అలాగే విశ్వ బ్రాహ్మణులు ఎలాగో, విశ్వ బ్రాహ్మణులు అంటే బ్రహ్మంగారికి సంబంధించిన వారు కాబట్టి వారి వంశీయులుగా చెప్పుకుంటారు కాబట్టి వారు ఎక్కువగా వసతులు ఏర్పాటు చేసుకోవచ్చు బ్రహ్మంగారి మఠంలో. అలాగే ఈ ఆర్య వైశ్యులు కూడా చాలా చక్కగా అయితే ఏర్పాట్లు చేసుకుంటారు. ఇది విజయవాడ ఆర్టీసీ అన్నదాన విశ్రాంతి భవనము, వారికి సంబంధించి వారైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇది కాలేజీ గ్రౌండ్లో అయితే పెట్టుకున్నారు వీళ్ళు. శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల, ఇది డిగ్రీ కాలేజీ. పక్కన అయితే పాత బోర్డు కూడా కనిపిస్తుంది. ఇది వేమారెడ్డి యోగి వేమారెడ్డి రెడ్ల సత్రము, నిత్యాన్నదాన సేవా సమితి. ఇది బ బద్వేల్ రోడ్డు అనమాట. ఈ ఆర్య వైశ్యుల కాడి నుంచి ఇదంతా కూడా బద్వేల్ రోడ్లో నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ లోపల కూడా వేమారెడ్డి సత్రం వారు కూడా చాలా చక్కగా అయితే నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళ బిల్డింగ్ కూడా చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. అట్లాగే వీళ్ళదే రెడ్ల సత్రమే, పక్కన ఇంకొక రెడ్డి కూడా ఉంది, రెడ్ల సత్రం కూడా ఉంది, చెంగారెడ్డి అంటారు, చెంగారెడ్డి సత్రం సత్రం కూడా ఉన్నది. ముఖ్యంగా ఈ రెండు కూడా పక్క పక్కనే ఉన్నా కూడా వాళ్ళు నిర్వహించుకునే నిర్వహణ వేరువేరుగా నిర్వహించుకుంటున్నారు. ఇది రెండవ రెడ్ల వారి సత్రము.
ఈ ఏరియాలో కూడా అన్నదానం చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వీరు నిర్వహించే విధానం కూడా నేను ఎక్కువగా ఇప్పుడు సాయంత్రం ఎనిమిది గంటలైంది. ఇది ఆరో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో నేను వీడియో తీసే ప్రయత్నం అయితే చేశాను. వీరు నిర్వహించుకునే నిర్వహణ గురించి, వాడు రూములు వసతుల గురించి, అక్కడ ఉన్న ఏర్పాట్ల గురించి, మొత్తం బ్రహ్మంగారి మఠం మొత్తం మీద ఏ విధంగా ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి అనేది చూపించే ప్రయత్నంగా నేను ఈ అన్నదానం గురించి కూడా చూపిస్తున్నాను. ఈ ముఖ్యంగా అన్ని కులాల వారికి కూడా సత్రాలు అయితే ఏర్పాటు చేసుకొని మంచి మంచి వసతులతోటి బ్రహ్మంగారి మఠంలో అయితే అభివృద్ధి కార్యక్రమాల పరంగా కానీ ఆరాధన ఉత్సవాల పరంగా కానీ భక్తులు బాగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు అనేది చెప్పుకోవచ్చు. బయట రోడ్డు మీద కూడా భక్తులు ఏ విధంగా ఉండారనేది నేను చూపించుకుంటూ వస్తున్నాను. రెడ్ల సత్రం చూపించిన తర్వాత నేను ప్రధాన ఆలయం వైపు అయితే వస్తున్నాను. ప్రధాన ఆలయం నుంచి తెలుగు గంగ కట్టకెళ్ళేది బ్రహ్మం బ్రహ్మం సాగర్ అంటారు, లేదా మైదుకూరు రోడ్డు అంటారు. అటువైపు నేను చూపించే ప్రయత్నంగా ఇటువైపు అయితే వస్తున్నాను. ఇది ప్రధాన ఆలయానికి సంబంధించి ప్రధాన సర్కిల్ అనమాట. ఈ ప్రధాన సర్కిల్లో కూడా ఆరో తారీఖు సాయంత్రం ఇది ప్రస్తుతం మనకు వీడియోలో కనిపిస్తున్న అయితే రజకుల సత్రం అనమాట. ఇది రజకులకు సంబంధించిన సత్రము. వీరు నిర్వహించుకునే నిర్వ నిర్వహణ విధానం కూడా చాలా బాగా అయితే ఉంది. ముఖ్యంగా చందాల రూపంలో వారి వారి సత్రాలకు సంబంధించిన వారు వారు ఇచ్చే విధానాన్ని మైకు అనౌన్స్మెంట్ ద్వారంగా ఇచ్చుకోవటము, చందాలకు సంబంధించిన ప్రతి గ్రామంలో వసూలు చేసుకొచ్చిన చందాలను రసీదుల రూపంలో వారికి మళ్ళీ రసీదు రూపంలో తిరిగి ఇవ్వటం అనేది చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆరాధన ఉత్సవాల సమయంలో బ్రహ్మంగారికి సంబంధించి బ్రహ్మంగారి జీవిత చరిత్రకు సంబంధించి స్టేజీ ప్రోగ్రాంలు అయితే చాలా బాగా ఏర్పాటు చేసి చేసుకుంటూ ఉన్నారు. ప్రతి సత్రం వారు కూడా దాదాపు వారి వారి స్థాయిని బట్టి స్టేజీ ప్రోగ్రాములు అయితే ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి స్టేజీ ప్రోగ్రాములు మన బ్రహ్మంగారి మఠం మొత్తం మీద ముఖ్యంగా మే నెలలో ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులు ప్రతి సంవత్సరము ఇదే తారీఖుల్లోనే జరుగుతూ ఉంటుంది. ఈ తారీఖుల్లో అయితే మార్పు ఉండదు. వారు చేసుకునే విధానం కూడా చాలా చక్కగా చేసుకుంటున్నారు. ఇది కాకతీయ కమ్మవారి అన్న సత్రం. ఇది ఈ కాకతీయ కమ్మవారి సత్రం సంబంధించి నేను చాలా వీడియోస్ అయితే చేసి ఉన్నాను. ఈ బ్రహ్మంగారి మఠం వైపు ఏ రోజులో ఎవరు వచ్చినా సరే ఎక్కడైనా సరే సత్రాల్లో అన్నదానం అని అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆరాధన సమయంలో కూడా, ఆరాధన ఉత్సవాల సమయంలో కూడా చాలా చక్కగా అన్నదానం ఉంటుంది. ఈ బోర్డు కనిపిస్తుంది కదా, శివ సత్య బాల యోగేంద్ర స్వాముల వారి ఆశ్రమము. ఇట్లా అవధూత మామూలుగా స్వాములు లాంటి వాళ్ళు, సన్యాసులు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకు కూడా ఇట్లా ప్రత్యేకంగా సత్రాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. తెలుగుగంగ రోడ్డు వైపు వెళ్ళే వైపు అయితే ఈ సత్రం అయితే ఉంది ఆశ్రమము. అలాగే శాలివాహనులు అంటారు, కుమ్మర్లు అంటారు. కుమ్మర్లకు సంబంధించిన సత్రం కూడా అయితే ఈ లైన్లోనే తెలుగుగంగ కట్టకెళ్ళే వైపు అయితే ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా సత్రాలు అయితే ఏర్పాటు చేసుకొని, వసతులు ఏర్పాటు చేసుకొని బ్రహ్మంగారి ఆరాధన సమయంలో చాలా ఘనంగా అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. దీని పక్కనే సిద్ధయ్య అచ్చమాంబ దేవాలయం కూడా ఉంది. సిద్ధయ్య అచ్చమాంబ అంటే అచ్చమాంబ బనగానపల్లికి సంబంధించిన ఆమె. అక్కడ ఆమెకు చాలా బాగా అయితే చేస్తూ ఉంటారు. అచ్చమాంబ ఇల్లు కానీ అచ్చమాంబ రవ్వలకొండ కానీ దానికి సంబంధించి చాలా బాగుంటుంది. సిద్ధయ్య గారి మఠం అనేది వేరే ఊరు. ఇక్కడ నుంచి ఇప్పుడు బ్రహ్మంగారి మఠం నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ ఇద్దరికి సంబంధించి కూడా అచ్చమాంబకి సిద్ధయ్యకి సంబంధించి కూడా టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చిన వారు దర్శనం చేసుకొని అంత దూరం వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి అవకాశంగా వారిద్దరు టెంపుల్ అయితే చూపించారు. ఇక్కడ నిర్వహణ అయితే చాలా బాగా చేస్తున్నారు టెంపుల్లో కూడా. ఇప్పుడు నేను కాకతీయ కమ్మసత్రం అని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఎంట్రన్స్ గేట్ ఇది. ఈ కాకతీయ కమ్మసత్రంలో కూడా ఇప్పుడు ఆరో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర అయితే టైం అయింది. ఈ తొమ్మిదిన్నర టైంలో జనాలు ఎలా ఉన్నారు అని నేను కాస్త చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి అన్నదాన సత్రంలో దాదాపు భోజనాలకు సంబంధించి అన్నదానానికి సంబంధించి ప్రతి సత్రంలో ఇలాగే ఉంటాయి. ప్రతి సత్రానికి తిరిగి ఇన్ని చోట్ల ఇన్ని అన్నదాన సత్రాలు అన్ని కులాలకు సంబంధించి దాదాపు ముప్పై పైన అన్నదాన సత్రాలు అయితే ఉంటాయి బ్రహ్మంగారి మఠంలో. ఈ అన్నీ కూడా తిరిగి మనం వీడియో చేసి చూపించలేము, అంత సమయం కుదరదు. కాబట్టి నేను ముఖ్యంగా కాకతీయ అన్నదాన సత్రంలో నేను స్టే చేస్తూ ఉంటాను కాబట్టి నేను కాకతీయ అన్నదాన సత్రం గురించి నేను వీలైన కాడికి అన్ని రోజుల్లో కూడా అన్నదానం నిర్వహించే విధానాన్ని బట్టి ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి సమయంలో కావచ్చు, ఏ టైంలో అయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ అన్నదానానికి లోటు ఉండదు. ఏ సమయంలో ఏ భక్తుడు వచ్చినా కుల మతాలకు అతీతంగా అన్నదానం అనేది నిర్వహిస్తూ ఉంటారని నేను ముఖ్యంగా చెప్పదలుచుకొని ప్రతి సత్రం వారు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండటానికి ప్రయత్నం ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలా పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వారి వారి స్థాయిని బట్టి వారు వారు నిర్వహించుకునే విధానాలను బట్టి ఆ అన్నదానం చేసే వాటిలో కూడా వెరైటీస్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తానని ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను.